బనగానపల్లె నియోజకవర్గం కోయిలకుంట్ల పట్టణంలోని ప్రకృతి పీఠంలో రిటైర్డ్ అధికారి పల్లె నరసింహారెడ్డి సతీమణి శ్రీమతి సుబ్బలక్ష్మి చేతుల మీదుగా సామాజిక సేవా కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో వృద్ధులు, వితంతువులు, వికలాంగులకు ఒక్కొక్కరికి ₹100 చొప్పున ఆర్థిక సహాయం అందజేశారు. సామాజిక సేవను పరమావధిగా తీసుకున్న పల్లె కుటుంబానికి పలువురు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా అర్హులైన వారికి ఆర్థికంగా ఆదుకోవటం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు.
ఓం నమో నారాయణాయ. ఈరోజు 5వ తేదీ ప్రకృతి సాక్షిగా, పంచభూతాల సాక్షిగా, మా తల్లిదండ్రుల ఆశీస్సులతో మేము దాదాపుగా 1986 నుంచి సహాయం చేయడం అనేది నేర్చుకోవడం జరిగింది. నేను ఉయ్యాలవాడ మండలము రేగడి పాంపల్లె గ్రామంలో మా తల్లి పల్లె వీరమ్మకు, తండ్రి పల్లె పెద్ద జమ్మారెడ్డి గారికి జన్మించడం జరిగింది. మరి ఉద్యోగరీత్యా 29-11-1986లో ఉయ్యాలవాడలో గ్రంథాలయాధికారిగా చేపట్టడము, అప్పటి నుంచి మేము సహాయం చేయడం అనేది వృద్ధులకు చేస్తున్నాము. మరి ముఖ్యంగా జన్మనిచ్చిన తల్లిదండ్రుల రుణం తీర్చుకోవడం కోసం చిన్నప్పటి నుంచి వారు మాకు చేసిన సేవ, మమ్మల్ని పెంచిన పెంపకం, మమ్మల్ని ఆదరించిన ఇదితో మేము మా వంతుగా తల్లిదండ్రులకు సేవ చేయడం వృద్ధాప్యంలో మాకు ఇదే రుణం తీర్చుకోవడము. అంటే రుణం అంటే మనము తల్లిదండ్రుల రుణం తీర్చుకోలేము, కానీ కొంత తీర్చుకోవడం అనేది జరిగిందని మరి అందరి సమక్షంలో తెలియజేస్తూ, మరి రెండోది వృత్తిరీత్యా దైవంగా భావించి, గ్రంథాలయ అధికారిగా వృత్తిరీత్యా దైవంగా భావించి వృత్తిని లో అందరికీ విద్యార్థులకైతేనేమి, వృద్ధులకైతేనేమి, పిల్లలకైతేనేమి అందరినీ ఆదరించి అందరికీ కావాల్సిన పుస్తకాలు ఇస్తూ వారి జీవితాల్లో వెలుగును నింపి, మరి ముఖ్యంగా గ్రంథాలయ పితామహుడు గాడిచర్ల విగ్రహాన్ని మన గ్రంథాలయంలో ఏర్పాటు చేయడము ఒక అద్భుతంగా ఇది నాకు ఇచ్చిన వరంగా భావిస్తూ, మరి మూడోది నాకు భగవంతుడు ఇచ్చిన ఈ సంపదను 10 మందికి పంచాలి అంటే పేదలకు, వృద్ధులకు, అనాథలకు, పెళ్ళిళ్లకు, ఏదైనా యాక్సిడెంట్ అయితే చనిపోతే ఇట్లా అందరికీ చేస్తూ ఈరోజు వరకు చేస్తున్నాను. ఇది నాకు ఇచ్చిన వరంగా భావిస్తూ మీకు అందరికి కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి మీరు ప్రార్థన చేయండి. త్వరలో మనము ప్రకృతి పీఠం వృద్ధాశ్రమానికి పోదాము, అక్కడనే అన్ని కార్యక్రమాలు జరుగుతాయి ఇక్కడ అనే విధంగా మీరు ప్రార్థన చేయండి దయచేసి. ఇది నేను చేసేది కాదు, భగవంతుడు మాత్రమే చేస్తున్నాడు. ఇవంతా భగవంతుడు మాత్రమే చేస్తున్నాడు. ఇదంతా భగవంతుడు మాత్రమే చేస్తున్నాడు. నేను చేయలేను. నేను ఒక మానవుణ్ణి మీలాగా భగవంతుడు చేస్తున్నాడు అని సవినయంగా వినమ్రతతో తెలియజేస్తూ జై హింద్, జై భారత్.